ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. ఎనిమిది రోజుల అంతరిక్ష యాత్ర కోసం వెళ్లి రెండు వందల ఎనభై ఆరు రోజుల పాటు అక్కడ చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ సుదీర్ఘ నిరీక్షణ తర్వాత భూమికి చేరుకున్నారు. తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు అమెరికాలోని ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో క్రూ డ్రాగన్ వ్యోమనౌక సురక్షితంగా దిగింది. సునీతా విలియమ్స్కు ఇది మూడో అంతరిక్ష యాత్ర కావడం గమనార్హం.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో తొమ్మిది నెలలుగా చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ప్రపంచమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న వేళ భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు అమెరికాలోని ఫ్లోరిడా తీరంలో సాగర జలాల్లో దిగారు. స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ డ్రాగన్ వ్యోమనౌక వారిని సురక్షితంగా పుడమికి తీసుకొచ్చింది. సునీత విల్మోర్తో పాటు నాసాకు చెందిన కమాండర్ నిక్ హేగ్, రష్యా వ్యోమగామి అలెగ్జాండర్ గోర్బునోవ్ కూడా ఐఎస్ఎస్ నుంచి ఇదే వ్యోమనౌకలో భూమికి చేరుకున్నారు. కేవలం ఎనిమిది రోజుల యాత్ర కోసం గతేడాది జూన్ ఐదున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీత విలియమ్స్, విల్మోర్ ఏకంగా రెండు వందల ఎనభై ఆరు రోజులు అక్కడే గడపాల్సి వచ్చింది. భూమి చుట్టూ వీరు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు సార్లు తిరిగారు. అంటే అంతరిక్షంలో పంతొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించారు. భూమికి తిరిగి బయలుదేరే ముందు ఐఎస్ఎస్లోని వ్యోమగాములకు Sunita, Wilmore, Nick Hague, Gorbunov వీడ్కోలు పలికారు. అంతా కలిసి ఫోటోలు తీసుకుంటూ సందడి చేశారు. అనంతరం అంతరిక్ష కేంద్రానికి అనుసంధానమై ఉన్న క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో కూర్చున్నారు. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి క్రూ డ్రాగన్ వ్యోమనౌక పూర్తిగా విడిపోయింది. భూమి దిశగా పదిహేడు గంటల ప్రయాణాన్ని సాగించింది. ఇందుకోసం పలుమార్లు రాకెట్ ప్రజ్వలన విన్యాసాలు చేపట్టింది. భూ వాతావరణంలోకి వ్యోమనౌక చాలా వేగంగా ప్రవేశించింది. ఆ రాపిడి కారణంగా ఏకంగా పదహారు వందల యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ల వేడి ఉత్పన్నమై వ్యోమనౌక చుట్టూ ప్లాస్మా పేరుకుపోయింది. కొంతసేపు వ్యోమనౌకతో కమ్యూనికేషన్ తెగిపోయి ఉత్కంఠ ఏర్పడింది. వ్యోమనౌక చుట్టూ ఉష్ణ కవచం సమర్థంగా పనిచేసి ఆ వేడిని తట్టుకుంది. రీఎంట్రీ తర్వాత రేడియో సైలెన్స్ ను ఛేదిస్తూ కమాండర్ నిక్ హేగ్ మాట్లాడటంతో కమాండ్ సెంటర్లో అందరిలో ఆనందం వెల్లివిరిసింది. సముద్ర జలాలకు పద్దెనిమిది వేల అడుగుల ఎత్తులో ఉండగా వ్యోమనౌకలోని రెండు డ్రోగ్ చూట్లు విచ్చుకున్నాయి. దీనివల్ల వ్యోమనౌక వేగం గంటకు ఐదు వందల అరవై కిలోమీటర్ల నుంచి నూట తొంభై కిలోమీటర్లకు తగ్గింది. సాగర జలాల నుంచి ఆరు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో రెండు ప్రధాన పారాచూట్లు విచ్చుకున్నాయి. డ్రోగ్ చూట్లు, పారాచూట్లు క్రూ డ్రాగన్ వేగానికి సమర్థంగా కళ్లెం వేయడంతో కమాండ్ సెంటర్లో చప్పట్లు మార్మోగాయి. ఫ్లోరిడాలోని తలహాసీ తీరంలో సముద్ర జలాల్లో క్రూ డ్రాగన్ వ్యోమనౌక నెమ్మదిగా దిగింది. నిమిషాల వ్యవధిలోనే స్పీడ్ బోట్లలో అక్కడికి రికవరీ సిబ్బంది దూసుకొచ్చారు. పరిస్థితులన్నీ సాధారణ స్థితిలోనే ఉన్నాయని నిర్ధారించుకున్నాక వ్యోమనౌకను మేగన్ నౌకపైకి చేర్చారు. ఆ తర్వాత లోపల ఉన్న నలుగురు వ్యోమగాములను స్పేస్ ఎక్స్ సిబ్బంది జాగ్రత్తగా ఒక్కొక్కరిని బయటకు తీసుకొచ్చారు. తొలుత కమాండర్ నిక్ హేగ్, ఆ తర్వాత వరుసగా అలెగ్జాండర్, సునీతా విలియమ్స్, విల్మోర్ వ్యోమనౌక నుంచి బయటకు వచ్చారు. క్రూ డ్రాగన్ నుంచి బయటకు రాగానే సునీత ఆనందంతో చేతులు ఊపుతూ అభివాదం చేశారు. సాధారణ వైద్య పరీక్షల కోసం వ్యోమగాములను స్ట్రెచర్లపై తరలించారు. భూ గురుత్వాకర్షణ శక్తికి తిరిగి సర్దుబాటు అయ్యేలా నిపుణులు వారికి తోడ్పాటు అందిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్లైనర్లో సునీతా విలియమ్స్, విల్మోర్ ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ప్రణాళిక ప్రకారం వీరు ఎనిమిది రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అందులో వ్యోమగాములను తిరిగి భూమికి తీసుకురావడం ప్రమాదకరం కావచ్చని నాసా భావించింది. దీంతో మానవరహితంగానే ఆ వ్యోమనౌకను భూమికి రప్పించింది. నాటి నుంచి సునీత, విల్మోర్లు ఐఎస్ఎస్లోనే చిక్కుకుపోయారు. ఎట్టకేలకు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత వారు పుడమికి చేరుకున్నారు. సునీతా విలియమ్స్ మూడో రోదసి యాత్రను విజయవంతంగా పూర్తి చేశారు. రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండులోనూ అంతరిక్ష యాత్రను ఆమె విజయవంతంగా చేపట్టారు.